Hello, welcome to our channel Vani garden and kitchen. ఇగోండి కొంచెం మా మేడ మీద కొంచెం కొంచెం దొండకాయలు అవి ఉన్నాయి. ఇగోండి పాదు పురుగు పెట్టేస్తుంది. కొంచెం గమేషను అవి చల్లాను. ఇగోండి చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు పెద్ద టబ్లోనే వేసానండి, వంద రూపాయల టబ్లో. ఇగోండి ఇవి మనం ఇరవై ఇరవై లీటర్ల వాటర్ బాటిల్ ఉంటాయి కదా, వాటిలో వేసానండి. దొండపాదులు బాగానే వచ్చాయి కానీ ఈ మధ్యకాలంలో సరిగ్గా వీటికి సంరక్షణ తక్కువైపోతుంది. ఇదిగోండి వంకాయ, బెండకాయలు, దొండ దొండకాయలు సారీ దొండకాయలు ఉన్నాయి చూసారా. ఇంకోండి చామంతి మొగ్గ చూసారా, చెట్టు నిండా చామంతి మొగ్గ చూసారా ఎంత మొగ్గ ఉందో. ఇవన్నీ చామంతి మొగ్గలేనండి. ఇదిగోండి ఇదిగోండి కనకాంబరాలు చూసారా. ఇవి చూసారండి, ఐదు లీటర్లు నూనె డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో వేసాను ఇవి. కనకాంబరాలు చూసారా ఎంతగా కాస్తున్నాయో. ఇదిగోండి ఇది శంఖం పువ్వులండి, శంఖం పువ్వులు. ఇదిగోండి ఇది తులసమ్మ. పచ్చిమిరకాయలు ఉన్నాయండి, కొద్దిగా పచ్చిమిరకాయలు కూడా కోసుకుందాం. కరివేపాకు పచ్చిమిరకాయలు కొద్ది కొద్దిగా. ఇదిగోండి చూసారా, కానీ బాగా కాస్తున్నాయండి పువ్వులైతే, భలే కాస్తున్నాయి. ఇంకా మా వేసామండి, మా ఆడపడుచు గారు ఇచ్చారు, అవి వేసాను కానీ ఇంకా అవ్వలేదు. ఇగోండి బాగానే వస్తున్నాయి. కింద ఉంటే ఎండ అస్సలు లేదండి, పాములు కూడా వచ్చేస్తున్నాయి. అందుకే భయం వేసి పైన పెట్టాము. పైన పెడుతున్నాం కానీ పైకి ఎక్కలేకపోతున్నాను. అందుకే కొంచెం వీటికి సంరక్షణ అనేది తక్కువైపోయింది బాగా.
ఆవు గెత్తం అది వేసుకుంటే బాగా వస్తుంది. మరి అది తక్కు తక్కువ దొరకడం. మాకు ఈ పొల్యూషన్ ఒకటి బాగా తినేస్తుంది. సేమ్ పచ్చిమిరపకాయలు సర్వీస్ అయిపోయినట్లుంది, తక్కువైపోయి కాస్తాయండి బాగానే, కానీ మరి ఎందుకో కాపు తగ్గింది. అక్కడక్కడ ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఇంకొకటి ఉంది. ఇవేండి రుద్రాక్షలు. కార్తీక మాసంలో బాగా ఇంపార్టెంట్గా జనాలు పెట్టుకుంటారు కదా, పూజలకి అవి పెడతారు కదండి ఇవి. కానీ బాగుంటాయండి ఇవి. ఇదిగోండి. నాకు చెట్టుని పువ్వులు అంటే చాలా అలా ఉంటే ఇష్టం అండి కోయడం కంట. కాకపోతే టైంలో పని ఎవరికైనా ఇస్తే వాళ్ళు పూజలకి అవి పెట్టుకుంటారు కదా అనేసి.
ఇదిగోండి చిక్కుడుకాయలు ఉన్నాయి, ముదిరిపోతున్నాయండి. నేను మేడ మీద సరిగ్గా రాకపోవడం వల్ల మొత్తం చిక్కుడుకాయలు పోతున్నాయి. చూసారా ఎన్ని ఉన్నాయో, పోతున్నాయి అవన్నీ కూడా. అయినా జన కోసేస్తే మనం ఎవరేట అనలేం. కానీ వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ పోతుందండి. కారణం ఏంటంటే ఎవరు కనీసం లైక్ చేయట్లేదు, మరి మా వీడియోలు ఎవరు చూడట్లేదండి. వీడియోలు అయితే ఎవ్వరు కూడా చూడట్లేదు, అందువలన మరి ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది. ఎవరికైనా సపోర్ట్ చేస్తే ఎవరైనా బాగుండేది, సపోర్ట్ ఎవరు చేయడం లేదు. ఏదన్నా చెప్తే మేము ఏదన్నా పోనీ మేము సరి చేసుకుంటాం, బాగోలేదు ఇది ఇలా చెయ్యండి అని కామెంట్ పెట్టండి. వదిలేయకండి, అలా కామెంట్ పెట్టడం మానేయకండి. కామెంట్ ఏదైనా పెడితేనే కదా మాకు తెలుస్తుంది, ఓహో మా వీడియో ఇలా చేయాలా అనే ఆలోచన వస్తుంది. ప్లీజ్ అండి లైక్ చేయండి. మరి ఇంకెలాగో మాకు వీడియోస్ తీయాలో ఏం చెప్పాలో రావట్లేదు, మాకు తెలియటం లేదు. ఇందులో రెండు మొక్కలే ఉన్నాయండి, ఆ రెండు మొక్కలు ఇలా వస్తున్నాయి. పురుగు పట్టింది ఈ మధ్యలోను, దానికి గమేష్ను పొయ్యి బుగ్గు జల్లాను. ఇదిగోండి కొంచెం దొండకాయలు ఉన్నాయండి. దొండకాయలు చూసారు ఎలా అయిపోయిందో, పాదు గ్రీనెస్గా అయిపోయింది. పిందులు చూసారండి, పిందులు అయితే ఎక్కువ ఉన్నాయి. కట్ కట్ చేసేద్దాము అనుకుంటున్నాను కానీ పిందులు చూసి ఇంకా ఆగుతున్నాను.
ఇవన్నీ పిందులేనండి. ఇవన్నీ పిందులు ఉన్నాయి, వాటి కోసమే అవుతున్నాను. ఇంకండి అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి, తక్కువ. మళ్ళీ జల్లాలి. ఏదో అలా ఒక పూట కూర వచ్చేస్తుందండి మాకు, ఇంకా అవ్వలేదు. ఇగోండి పచ్చిమిరపకాయలు చూసారా ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదండి. ఒకే ఒక్క మొక్క అండి ఇది. ఒక్క మొక్కలో ఒక్క మొక్కలోనే చూసారు ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయో. వీడియోలు ఎంత ఎక్కువైపోద్దాం భయంతో పెట్టడానికి భయపడుతున్నాం. అదండి వీడియోలు మెయిన్ తీయకపోవడానికి కూడా ఇంట్రెస్ట్ పోవడానికి కారణం ఇదే. ఎందుకంటే సరిగ్గా ఎవరు లైక్ చేయరు, కనీసం మాకు ఛానల్కి సపోర్ట్ చేయడం లేదు. ఏదో అంటారు కదా, ఉన్న వాళ్ళకే ఉన్నవాడే ఉండాలి బాగుండాలి అన్నట్టుగా ఉన్నవాళ్ళకి ఉన్నవాళ్ళే సపోర్ట్ చేస్తారు, లేని వాళ్ళకి సపోర్ట్ చేయరండి. మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. చూసారా ఒక్క మొక్కకి ఎన్ని పచ్చిమిరకాయలు వచ్చాయో. ఇవి కోసామండి, వీడియో తీసాము, పెట్టట్లేదు. వీడియోలు తీయడమే కానీ పెట్టడం లేదండి, ఇంట్రెస్ట్ పోతుంది మాకు. ఎందుకంటే ఎవరు పెద్దగా మా ఛానల్ పట్టించుకోవటం లేదు, అందువల్లే మాకు ఇంట్రెస్ట్ పోతుంది. ఇంకోండి ఇటు కూడా ఉన్నాయి, ఈ మొక్క కూడా.
ఈ మొక్కకు కూడా ఉన్నాయి. ఇది చూసారండి, ఇందులోనే దానిమ్మ, ఇది పడిమలిసిన మొక్క అండి, విత్తనంతో వచ్చింది. ఇందులోనే కరివేపాకు మొక్క ఉందండి. చూసారా కరివేపాకు, ఇదిగోండి కరివేపాకు ఇదండి. కొంచెం కోసుకుందాము కొద్దిగా. ఆహా, స్మెల్ బాగుందండి. కింద కాకరకాయలు ఉన్నాయి, పొద్దుపోతుందని గాబరా. ఇదిగోండి పుదీనా ఉంది, పుదీనా కూడా ఉందండి. కానీ ఇప్పుడు కొయ్యను, ఇప్పుడు కొయ్యనండి, ఎందుకంటే కింద మాకు కాకరకాయలు బోల్డన్ని ఉన్నాయి. ఇదిగోండి కాకరకాయలు ఉన్నాయని చెప్పాను కదా, ఎక్కువగా ఉన్నాయండి. కానీ పెద్ద పెద్ద కాయ కాస్తుందండి కాకరకాయ అయితే. నాకు మంచి హ్యాపీగా ఉంది, భలే భలే హ్యాపీ. ఇది మూడో పూత అండి ఇది. ఇదిగోండి చూసారా ఎంత కాయ కాస్తుందో అని భలే టేస్ట్గా ఉంటున్నాయండి. చేదు కూడా పెద్ద ఓవర్ చేదు లేదు. ఇదిగోండి ఇవన్నీ పిందులేనండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి అవన్నీ చూసారా, అవన్నీనండి ఎంత కూడా ఉంటాయో. సేమ్ అగో అది కూడా అదే సైజు చూసారా. ఇదిగోండి మడి కట్టి మళ్ళీ వేసామండి. ఇది మళ్ళీ వేసిన మొక్క చూసారా. అది ఎప్పుడో వేసిన విత్తనాలు అలా లేటుగా వచ్చాయి. ఇక్కడ రెండు ఉన్నాయి, అగోండి అక్కడ కూడా రెండు ఉన్నాయి, అవతలు కూడా ఉన్నాయండి. ఇంకోండి ఇక్కడ ఒకటి కోసుకుందామండి. సాయంకాలం అయిపోయింది, ఏంటో ఉందో, తొండలు తొండలు ఎక్కువైపోయి భయం వేసేస్తుంది. అమ్మో కత్తిరి తెచ్చుకోవాలి, కత్తిరి తెచ్చు. ఇవ్వండి కోసుకుందాము. నేను వీడియో తీస్తా కోయడం నా వల్ల కాదండి. ఇవ్వండి ఇప్పుడు మనం కోసుకున్న కాయగూరలన్నీ కూడా ఇవ్వండి. పాదులు మొత్తం కాకరకాయ పాదు అయితే చాలా ఉన్నాయి. ఇవ్వండి ఇవి పెద్ద పెద్ద కాయలే. ఒక ఐదు కోసాను. అర కేజీ చిక్కుడుకాయలు వచ్చాయండి, పావు కేజీ పచ్చిమిరపకాయలు, దొండకాయలు, రుద్రాక్షలు, కనకాంబరాలు, కరివేపాకు. చూసారా, ఇలాగే మీరు కూడా పండించుకొని సేంద్రియంగా మీరు కూడా ఇలాగ పండించుకోండి, ఎరువులు లేకుండా. ఎందుకంటే ఇప్పుడు కాయగూరలు మనం కొనాలంటే కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి. దానికి తోడు ఏంటంటే అన్నీ కూడా మందులతోనే పండిస్తున్నారండి. వాటి వలన మనకేమీ ఆరోగ్యం ఏమీ లేదు, హెల్త్లు పాడైపోతున్నాయండి. దయచేసి మీరు కూడా ఇలాగే సొంతంగా మీకున్న కొద్ది స్థలంలోనైనా సరే పెంచుకోండి. ఒకటి రెండు మొక్కల్లా పెంచుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా పెంచుకొని మీరు కూడా ఇలాగే తిని ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి, ఉంటాను.